ఈ వన్ నైన్ త్రీ జీరోతో పాటు మనకు ఒక వెబ్సైట్ కూడా ఉంది. అది ఏంటంటే cyber crime dot gov dot in. ఈ cyber crime dot gov dot in అనేటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో అది వన్ నైన్ త్రీ జీరో. ఈ రెండు కూడా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వారి ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది. I four C అంటే Indian Cyber Crime Coordination Centre అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే వన్ నైన్ త్రీ జీరోకి వచ్చినటువంటి రిపోర్ట్లు, ఈ సైబర్ పోర్టల్లో మనం రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్లు, వీటిలన్నింటినీ కూడా తీసుకొని ఎప్పుడెప్పుడు వాటి మీద తగు విధమైనటువంటి చర్యలు అన్నింటినీ కూడా తీసుకోవటం అనేది జరుగుతుంది. అయితే ఈ వన్ నైన్ త్రీ జీరోకి ఏ విధంగా మనం రిపోర్ట్ చేయాలి అనేటటువంటి అనుమానం మీకు కలిగినప్పుడు మనం ఏం చేసామంటే, మీ మీ ఏరియాలో ఉండేటటువంటి ఎంఎస్కేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనం దీనికి సంబంధించి పూర్తి స్థాయి అవగాహన అనేది ఇవ్వటం జరిగింది. మీకు ఏదైనా ఒక సైబర్ క్రైమ్ రిపోర్ట్ చే చెయ్యాలని అనిపించినప్పుడు, ఎలా చెయ్యాలో మీకు తెలియనప్పుడు, మీ ఏరియాలో ఉన్నటువంటి మహిళా పోలీస్ దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే ఆమె అప్పటికప్పుడు మీ మొబైల్ నుంచే వన్ నైన్ త్రీ జీరోకి రిపోర్ట్ ఇప్పించి కావాల్సిన సమాచారాన్ని అంతా కూడా వాళ్ళకి అందించి అక్నాలజ్మెంట్ కాపీ మీకు అందించడం అనేది జరుగుతుంది. దాని తర్వాత మీరు లీజర్గా మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేదా మీ యొక్క సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ అనేది మీరు ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ వన్ నైన్ త్రీ జీరో కానీ లేదా ఈ cyber crime reporting portal కానీ ఏ విధంగా ఉంటుందంటే, వన్ నైన్ త్రీ జీరో అనేది ఈ విధంగా దీని గురించి తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో మనం ఎటువంటి రిపోర్ట్లు ఇవ్వచ్చు అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఉమెన్ అండ్ చిల్డ్రన్ రిలేటెడ్ అఫెన్స్లు ఏం జరిగినా అవన్నీ రిపోర్ట్ చేయొచ్చు. అలాగే ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ అన్ని కూడా రిపోర్ట్ చేయొచ్చు. ఇవి మాత్రమే కాకుండా అదర్ సైబర్ క్రైమ్స్ ఏమైనా ఉన్నట్లయితే, అంటే హ్యాకింగ్ కానీ బ్లాక్ మెయిలింగ్, థ్రెటనింగ్ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇవ్వచ్చు. మీరు ఈ వెబ్సైట్లో కానీ వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ సిటిజన్ మాన్యువల్ అని, సైబర్ సేఫ్టీ టిప్స్ అని, సైబర్ అవేర్నెస్ అని, డైలీ డైజెస్ట్ అని ఇలా రకరకాలుగా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. అంటే మిమ్మల్ని ఈ సైబర్ వారియర్స్గా తరి తయారు చేయడానికి ఈ సైట్ చాలా వరకు ఉపయోగపడుతుంది. కనీసం మీకు సైబర్ క్రైమ్ మీద ఎంతో కొంత అవగాహన అనేది వచ్చి మీరు సైబర్ క్రైమ్ బారిన పడకుండా జాగ్రత్త పడతారు. ఒకవేళ మీరు కానీ మీ సంబంధించిన వ్యక్తులు, స్నేహితులు, బంధువులు ఎవరైనా సైబర్ క్రైమ్ బారిన పడినట్లయితే ఏ విధంగా రిపోర్ట్ చేయొచ్చు అనేది వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి ఫోన్ చేసి కానీ లేదా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి కానీ మీరు తెలుసుకోవచ్చు. ఈ విషయాన్ని మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ తెలియచేయండి. దయచేసి మీరు ఎవరు కూడా సైబర్ అటెంప్ట్ బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.